గుడ్.
కనబడలే అది కదా.
మాట్లాడు. పిట్ట పిట్ట.
పాలు నచ్చుకుని.
మామపి శివే.
మాహవే నకాంక్షే విజయం కృష్ణ.
5 మంది పాండవులు ఎవరెవరు?
Om Arunachala. Welcome back to Manidweepam vlogs. నేను మీ విజయ. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇది నిన్న షూట్ చేసిన వీడియో అండి. సండే రోజు ఎడిటింగ్కి కొంచెం టైం కుదరక ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలైతే ఇంకా సండే కదా అని చెప్పేసి తక్కువ మంది వచ్చారు. సో పిల్లల దగ్గర కాసేపు కూర్చున్న తర్వాత మా ఆయన అయితే రోజు ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేస్తున్నారనమాట. నేను తెలుసు కదా మీకు ఎక్సర్సైజ్ చేస్తుంటాను. సో ఈరోజు కొంచెం ఫర్ ఏ చేంజ్ నాతో పాటు వాకింగ్కి రా కాసేపు అని అంటే ఇంకా నేను ఆయన కాసేపు అయితే వాకింగ్ అయితే చేశామన్నమాట. సో నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి మన వ్యూయర్స్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. ఏంటి అని అంటేనా, మనకంటూ మనము ప్రయారిటైజ్ చేసుకొని ఒక్క అరగంట సేపు ఎక్సర్సైజెస్ ఏమీ తెలియదు అనన్నా మనం జస్ట్ వాకింగ్ అన్నా మన బాడీకి it is like fuel. మనం ఒక ఫ్యూయల్ ఇస్తున్నట్టు మన బాడీకి. మార్నింగ్ వాకింగ్ కావచ్చు, మార్నింగ్ ఎక్సర్సైజెస్ కావచ్చు, ఏది చేసినా కూడా మన బాడీకి అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో ఎవరైనా ఇంకా స్టార్ట్ చేయకుంటే ఖచ్చితంగా మాత్రము ఎర్లీ మార్నింగ్ ఒక 30 మినిట్స్ మన కోసమన్నా మనము ప్రయారిటైజ్ చేసుకొని మన బాడీ గురించి మనం తప్ప వేరే వాళ్ళు ఎవ్వరూ ఆలోచించరు. సో కాబట్టి ఖచ్చితంగా మనం మన గురించి ఆలోచించి ఈ వాకింగ్ కావచ్చు, ఎక్సర్సైజెస్ కావచ్చు, ఏదైనా సరే మనము మన డైలీ లైఫ్లో ప్రతిరోజు మన దినచర్యలో మనము అలవాటైతే చేసుకోవాలి. అది మనకి ఎన్నో రకాల ఇష్యూస్ నుంచి చెక్ పెడుతుంది అనమాట. టెన్షన్స్ కావచ్చు, లేదంటే హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా సరే మనకి మనసుకు ప్రశాంతంగా ఉండడం కోసమైనా, 24 గంటలు ప్రశాంతంగా ఉండడం కోసమైనా సరే మనం ఖచ్చితంగా ఈ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ మనము 30 మినిట్స్ ఖచ్చితంగా చేసుకోవాలి.
అంటే ఒకటికి ఒకటి రిప్లై ఇస్తున్నాయి చూడు. చూడు.
అక్కడ ఆ మామిడి చెట్లో ఉండే కోకిల. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడు. పిట్ట పిట్ట. వినిపిస్తుందా సౌండ్?
సో అలా వాకింగ్ చేస్తుంటే ఇక్కడ మాకు చుట్టుపక్కల మంచిగా మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా మన ఇంట్లో కూడా ఉండిండేది, మనం దాన్ని తీసివేయాల్సి వచ్చిందనమాట మన ద్వీపం కట్టడానికి. సో ఇక్కడ చక్కగా పక్షులైతే మాట్లాడుకుంటున్నాయి చూడండి. పక్షులే ఎవరు లేపకపోయినా లేస్తున్నాయి. నిజంగా అవి అలాగా మాట్లాడుకుంటుంటే నాకు చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. అసలు ఎవరు లేపారు ఈ పక్షుల్ని, వాటంతట అవి లేచి ఎంచక్క వెదర్ని, ఎన్వైర్న్మెంట్ని ఎంజాయ్ చేస్తున్నాయి. సో మనం కూడా ఆ టైంలో పడుకోకుండా మన యాక్టివిటీస్ మొదలు పెడితే మనకు నిజంగా లైఫ్ ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్తాం. సో ఇలా అయితే ఇంకా మార్నింగ్ వాక్ కంప్లీట్ చేసుకొని ఇంకా ట్యూషన్ పిల్లల్ని చూసుకున్న తర్వాత పైకైతే వచ్చేసాము. ఇంకా మా ఆయన అయితే స్నానం చేసేసుకొని ఇంకా పూజ చేద్దామని రెడీ అవుతుంటే ఇంకా షణ్ముఖ ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి ఒక్కటే మారం చేస్తున్నాడు. ఎత్తుకొని కాదు నాన్న, ఇక్కడ నేను పూజ చేసేసి వస్తాను అని చెప్పేసి అక్కడ బుజ్జగిస్తున్నాడు అనమాట షణ్ముఖ. వీళ్ళ నాన్నకి ఈయనకి మార్నింగ్ మార్నింగ్ అదొక వేరే టైప్ ఆఫ్ బాండ్ అనమాట. లేవగానే వాళ్ళ నాన్న ఒళ్ళో ఉండాలి, వాళ్ళ నాన్న మాటలు వింటుండాలి, ఇలా అలవాటు పడ్డాడనమాట షణ్ముఖ. సో చక్కగా ఇంకైతే షణ్ముఖని కొద్దిగా బిస్కెట్స్ తెప్పించి డైవర్ట్ చేసేసి తనైతే ఇంకా పూజలో అయితే కూర్చున్నారు ప్రశాంతంగా. ప్రతిరోజు అండి ఒక్క 10 నిమిషాలు దేవుని దగ్గర మనం టైం స్పెండ్ చేయగలిగితే చాలా చక్కగా ఉంటుంది. ఆ రోజు భగవంతుని చేతిలో పెట్టిన విధంగా మేమైతే ఫీల్ అవుతుంటామండి. అంటే ఏది జరిగినా కూడా మన జీవితంలో నాకైతే ఒకటి ఎప్పుడు గుర్తుంటుంది, అంటే శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని చెప్పేసి పెద్దలు అంటారు. నిజంగా అండి అది. సో మార్నింగ్ మార్నింగ్ ఒక 10 నిమిషాలు మనము ఆ శివయ్యతో మన బాధలు కావచ్చు, సంతోషం కావచ్చు, ఏదైనా సరే ఆయనతో అలాగా ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు గడిపేస్తే, ఈ 24 గంటలు నీ చేతిలో పెట్టేస్తున్నాను, ఇంకా నీ ఆజ్ఞ, నువ్వు ఎటైనా తీసుకెళ్ళు. ఇంకా తన చేతిలో పెట్టామంటే తను నిజంగా ఒక మంచి డైరెక్షనే చూపిస్తాడు కదా. సో ఆ భరోసా అన్నమాట మాకు. ప్రతిరోజు లేవగానే పూజ అనేది అయితే ఖచ్చితంగా ఇంట్లో చేసుకుంటామండి. అది ఒక మాకు మనసుకు ప్రశాంతత, ఒక ధైర్యం అన్నమాట.
యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి.
त्वामाराध्यां हरिहर विरिञ्चादिभिरपि प्रणन्तुं स्तोतुं वा कथमकृतपुण्यः प्रभवति। तनीयांशुं पांशुं तव चरणपङ्केरुह भव।
సో ఇలాగ ఆయన పూజ చేసుకున్న తర్వాత నాకు వచ్చి రాని స్తోత్రాలు ఆయన దగ్గర గడగడ పాడేయడం నాకు ఒక అలవాటు అనమాట కొన్ని సంవత్సరాల నుంచి. మరి ఆయన ఎట్లా నన్ను భరిస్తున్నాడు అనేది మరి శివయ్యకే తెలియాలి నిజంగా. బట్ నేను అలాగ చదువుకోవడం వల్ల నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
వస్తుంది. ఏనమ్మా, నేను కొంచెం పాడుకుంటా కానీ. ఏమడుగు?
ఎందుకు ఎట్లా కూర్చున్నారు ఇక్కడ ఇప్పుడు?
పాలు.
పాల కోసమా? పాలు అలవాటు లేదు కదా మీకు? పాలు అలవాటు లేదు కదా? పాలు లేదు కదా, వాళ్ళు ఎందుకు ఈరోజు బిస్కెట్ తెచ్చాడనా నాన్న? ఆ?
నాకు బిస్కెట్ కావాలి. అలా బిస్కెట్ ఉంది.
ఇస్తా ఇస్తా ఇంకా. సో ఇలాగైతే పిల్లలకి ఇంకా పాలు వేడి చేసి ఇచ్చి, ఇంకా నేనైతే మా ఆయన కూడా ఈరోజు పాలు అడిగాడు, కొద్దిగా పాలు అయితే ఇవ్వు విజ్జి, ఈరోజు తాగాలనిపిస్తుంది అని. రెగ్యులర్గా అయితే మేము పాలు తాగమండి, మార్నింగ్ కషాయాలు మాత్రమే తాగుతుంటాము. అయితే ఈరోజు కొద్దిగా రిఫ్రెషింగ్ లాగా ఉంటుంది అని చెప్పేసి అడిగారనమాట. నేనైతే ఇంకా పాలు వేడి చేసి ఇచ్చి తనకి ఇచ్చాను. సో ఇలాగ అందరం కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకుంటూ అలాగైతే టైంని స్పెండ్ చేసాము. సండే కొద్దిగా స్పెషల్ అనిపించింది రొటీన్తో పోలిస్తే.
భ్రమతీమ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న శక్నోను పశ్యామి హత్వా స్వజనమాహవే.
సో ఇక్కడైతే బృంద భగవద్గీత చెప్తుందనమాట. బృంద ఈశ్వరుని అనుగ్రహంతో, అరుణాచల అనుగ్రహంతో మొదటి చాప్టర్ని పూర్తి చేసింది. మొత్తం 47 శ్లోకాలని కూడా తను చెప్పగలుగుతుంది అనమాట. ఎవరెవరు బృంద చెప్పు? 5 మంది పాండవులు ఎవరెవరు? అర్జునుడు, భీముడు, నకులుడు, యుధిష్ఠిరుడు, సహదేవుడు. సో ఇలా అయితే భగవద్గీతతో ఇంకా మార్నింగ్ సెషన్ అంతా నడిచిన తర్వాత ఇంకా ఈరోజైతే కొద్దిగా స్పెషల్ ఉండాలని చెప్పేసి మేమైతే ఎగ్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే మాత్రము. అంటే మసాలా ఎక్కువ లేకోకుండా కొద్దిగా స్పెషల్ అనిపించింది. అంటే ఇంట్లో నాన్ వెజ్ మానేసామన్నమాట. అరుణాచలం అక్టోబర్లో వెళ్ళాం మేము. సో అప్పటి నుంచి చికెన్ మటన్ అయితే తినట్లేదు, ఉట్టి ఎగ్ మాత్రమే తింటున్నాము, ఫిష్ తింటున్నాము. సో మా ఇలా అయితే ఏదో కొద్దిగా స్పెషల్తో అయితే లంచ్ అయితే కానించేసాము. సో బృందా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తినిందనమాట. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. నేను మీ విజయ. ఓం అరుణాచల శివ. Keep watching Manidweepam vlogs.